డిఎస్పి వెహికల్ నాకు ఎస్ఐ నుంచే అక్కడ వెహికల్ తక్కువ, డిఎస్పి వెహికల్ ఆనందరావు అన్నాడు డిఎస్పి, ఆయన వెహికల్ నాకు ఇచ్చేసిండు.
అవును, CID లో
అది కొన్ని మూడేళ్ళు నాలుగేళ్ళు నా దగ్గరనే ఉంది. వాడు అతనేమో ఒట్టిగానే రావాలి, బస్సులో రావాలి, బస్సులో వచ్చి పోవాలి. వాళ్ళు చేసేది ఏముంటుంది, ఆ ఇన్స్పెక్టర్ ఏం చేసిండు, ఈ ఇన్స్పెక్టర్ ఏం చేసిండు అని ఒట్టిగానే వాళ్ళు ఏమి వాళ్ళకు కూడా కేసులు ఉంటారు కానీ వాళ్ళు సరిగ్గా చేయరు, చేయలేదు కూడా నా నా లెవెల్లో. అయితే ఎన్ని ఎన్నేళ్ళు పెట్టుకుంటావు నువ్వు కేసులు అని ఈ IG అడిగాడు, అడిగారు నన్ను. అడిగితే నేనేమన్నా, సార్ నాకేం అక్కరుంది సార్ వెహికల్తో, నాకేం నాకు ఇన్వెస్టిగేషన్లో నా దగ్గర బుల్లెట్ ఉంది, నేను దాని మీద పోయి చేసుకుంటాను, నేను అట్లా నాకు అక్కరం లేదు సార్ అది అట్లా అంటానంటే ఆ వెహికల్ ఇచ్చేసి ఇమ్మీడియట్ అన్న. కొన్ని పే కేసులు ఉన్నాయి, ఆ కేసులు ఏం చేసి నేనేమి భయపడేవాడిని కాదు. ఆయన IG, నేను ఒక ఎస్ఐ లెవెల్ మనిషిని, ఆ బండలు తీసుకొని ఆయన ముఖం మీద కొట్టా, IG ముఖం మీద. ఒకప్పుడు కొట్టినప్పుడు ఈ కేసు నేను దొరికిపోయింది ఆయన దగ్గరకు వచ్చింది.
ఓహో!
అందరు కలిసి ప్లాన్ వేసి యాంటీ కరప్షన్కు, వీళ్ళంతా పుణ్యాత్ములు నా మీద, యాంటీ కరప్షన్కు డైరెక్ట్ చేశారు.
ఆహా!
వీడినిగా ఎవరిని చేసిండు ఈయన్ని, సెక్యూరిటీ ఆఫీసర్ న్యూ సిటీ హాస్పిటల్లోని ఆ పోరగాన్ని తీసుకొని పోయి ఏ ఏసీబీలో కంప్లైంట్ ఇచ్చారు.
కంప్లెయింట్ ఇప్పించారు. ఆ!
అది ఎప్పుడో ఒక వారం ముందు అవన్నీ జరిగిపోయినాయి. నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కూర్చొని మాట్లాడుతున్నాము, అంటే ఇద్దరము కూర్చొని, ఆయన బ్రాహ్మణ్, నేను ఎస్సీ, కానీ క్లోజ్ ఫ్రెండ్స్ మీ, ఒకరిని ఒకరు తినేవాళ్ళం కాదు. ఆఫీస్లో హెడ్ ఆఫీస్లో నేను ఉంటే ఇద్దరం కలిసి తినేవాళ్ళం, ఇద్దరం కలిసి టీ, ఆయన ఎవరి దగ్గర పోడు, నేను కూడా అంతే. ఆయన కట్టనేసి ఆయన ఆఫీస్ సపరేట్ ఉంటుంది, ఆయనలో కూర్చోండి తింటుంటే ఒక అతని వచ్చి తొంగి చూశాడు. ఈ వీళ్ళు చెప్పినారు కదా CID వాళ్ళంతా, సఫారీ సెట్ ఉంటుంది, ఇక్కడ ఒక మచ్చ ఉండే, అది పోయింది, నాకు పెద్ద మచ్చ ఉంటుండే, ఇప్పుడు కూడా కొంచెం ఉన్నదేమో, ఇట్లా మచ్చ ఉంటుంది.
హుహు. హుహు.
ఆయన దగ్గర ఉన్నాడు, ఆయన చూసుకోండి చూసుకున్నారు వీళ్ళు, చూసుకొని పోయి అంతా తయారు చేశారు. తయారు చేసి అంతకంటే మొదలు మా ఇంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ అన్నీ జరిగిపోయినాయంట. ఇక చూసుకొని పోయిన తర్వాత ఒక వారం రోజులకు వీడు ఫోన్ చేస్తాడు నాకు,
John Abram.
John Manohar, New City hospital, sir Bombay నుంచి అక్కడ బయటికి వెళ్ళంతా నలుగురు వచ్చేస్తున్నారు, మీరు ఆరు గంటల వరకు వచ్చేయండి సార్ అని నన్ను అన్నాడు.
John Manohar. హ్మ్.
ఇక బుల్లెట్ వేసుకొని డర్రన్న పోతే బీప్ రైస్ పెట్టుకొని పోయే వరకు డాక్టర్ చెక్ చేస్తారు కదా, consultancy room number three arrange చేశారు. అందులో ఊదుబత్తీలు అవి మంచిగా పెట్టి ఎవరు డాక్టర్లు లేరు. ఇట్లా చేరేసి నాకు చేరేసి, ఇక ఆఫీసర్ని కదా మంచి మర్యాద చేస్తారు అంటే చేస్తే నేను మంచిగా కూర్చుంటే, ఏం బిడ్డ ఎట్లా ఎక్కడున్నారు వాళ్ళు అంటే వస్తారు సార్.
మరి తొందరగా వెళ్ళిపోయిరా అంటే నేను పిలిపిస్తావు సార్. వచ్చినాక ఇక్కడ నేనేమో చైర్ మీద కూర్చున్నా, డాక్టర్ పేషెంట్ కూర్చుంటారు కదా స్టూలు, వాడిని అట్లా కూర్చుని పెట్టుకొని ఇట్లా దగ్గరనే ఇట్లా కూర్చొని జత పట్టుకొని కూర్చోబిడ్డాను మంచిగా. వానితో నాకు చాలా పని ఉంది కదా, వాడిని చాలా ప్రేమ చేసిన. ఇద్దరం పోయి టీ టీ తాగడము, టిఫిన్లు చేయడం ఇవన్నీ జరుగుతుండే, ఇవన్నీ చేశాను.
అదేలేండి. అవును.
చేసిన తర్వాత అప్పుడు ఏం చేశాడు, సార్ డబ్బులు తెచ్చాను సార్. అంత డబ్బు ఎక్కడికి వెళ్ళి ఇంత తొందరగా వస్తుంది రా బాబు? లేదు తెచ్చాను సార్ అంటానండి అన్నాడు. తెచ్చానని చెప్పేసి ఇట్లా దగ్గర దగ్గర వాడు ఇట్లా కుడి చేతితో ఇట్లా పట్టుకుని ఉన్నట్టున్నాడు. నేను ఇట్లా బట్ట అది బ్రీఫ్ కేసు నా కేసు స్టేట్మెంట్లు రికాల్ చేయాలి కదా, పేపర్లు తీయాలని కన్సర్న్ ఫైల్ ఇట్లా అన్నా. ఇట్లా అంటే ఇట్లా తెలుసుకుంటుంది అది ఆటోమేటిక్. ఇప్పుడు అది కోర్టులోనే ఉన్నది, తెచ్చుకోలే ఇంకా. అయితే అది లేచింది, లేచి ఇట్లా తీస్తున్నా కిందికి, ఇట్లా మీది కానీ మీది ఫైళ్ళు కింది ఇట్లా లాగుతున్నా. సార్ డబ్బు అంటని చెప్పి ఆ కట్ట దస్తులో కట్టిన ఇట్లా పెట్టాడు, కా కార్నర్ మీద పెట్టాడు, right corner of brief case. పెట్టంగానే నాకు కోపం వచ్చేసి లేచి వాడు ఇట్లా పెట్టి ఇట్లా పరిగెత్తున్న గల్ల పట్టుకున్నట్టుకెళ్ళి, అరే అవలగాడ ఎందుకురా ఇంత జల్ది నాకు డబ్బు ఇప్పుడు అక్కర్లేదు, తర్వాత తీసుకుంటా బిడ్డ నేను అట్లా గుంజుతున్నా. గుంజుతుంటే ఇంటలేడు చాలా ఫోర్స్ఫుల్గా పరిగెత్తుకొని పోతున్నాడు. నేను ఫోర్స్ఫుల్ రెండు చేతులు పెట్టి గల్ల పట్టి గుంజిన. గుంజి ఇట్లా పోతుంటే ఆ మూత దగ్గరికి ఇట్లా వెళ్తున్నామో లేదో దొరలు కూర్చున్నారు, నిలబడ్డారు సెలవు దిక్కు. వెంకటరత్నం అని పేరు వచ్చింది ఆ రోజులో నాకు. వెంకటరత్నం ఇన్స్పెక్టర్ ఆ రోజుల్లో. వెంకటరత్నం నా ఎడమ చేయి పట్టేసి అయిపోయాయి. ఎవరు నీవు అంటే తెలుసు, వాడు లాండ్ ఆర్డర్లు అక్కడిక్కడ పనిచేసేటప్పుడు తెలుసు. ఏ వెంకటరత్నం అంటే అంటే నేను యాంటీ కరప్షన్లో పనిచేస్తాను. యాంటీ కరప్షన్ కథ ఇక్కడ ఇంకోటి పట్టిండు, ఇంకోటి ఇద్దరు పడ్డాడు, ఒకటి ప్రసాదో ఎవరో డిఎస్పి కూడా ఉన్నాడు. వాళ్ళు ఇద్దరు పట్టుకున్నారు నన్ను. పట్టుకుంటాం అనగా నేను పడిపోయాను. పడిపోయిన తర్వాత ఇక తర్వాత ఏదో ట్రీట్మెంట్లు అవన్నీ చేసి దాన్ని పంచనామా నాదేమీ రాలేదు, అది కూడా వాళ్ళు సాయం చేసిండ్రు అనుకుంటే అనుకుంటే నా మీద పగుంటే రాలే వాళ్ళు అనుకుంటే రుద్దేవాళ్ళు, నా దాని మీద పడ్డది కదా.
అంటే ఫింగర్ ప్రింట్స్ వచ్చా మీవి?
చాలామందికి ఇట్లా కూడా పోలీసులు అన్యాయాలు జరుగుతాయి, కానీ దేవుడు అది జరగనివ్వలేదండి. నాకు దేవుడే సాయం చేశాడు. యాంటీ కరప్షన్లో పని చేయలేదు. నాకు నా నా పని కొందరికి అంద నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా ఇన్స్పెక్టర్ల లోపల.
అవును.
వెంకటరత్నం కూడా నచ్చిందేమో, అతనే ఐవో పెట్టి తీసుకోలేదు.
అంటే బలవంతంగా ఫింగర్ ప్రింట్ తీసుకోలేదు.
తీసి నేను స్ప్రో నుండి కోలుకున్న తర్వాత నా చేతులు కడిగారు, కలిగితే తెల్ల నీళ్ళే ఉన్నాయి కానీ పింకు రాలేదు. పిన్న తర్వాత ఇమీడియట్ అరెస్ట్.
ఎంత అండి క్యాష్ అది ఇప్పుడు?
ఏ అది ఐదు లక్షలు ఆరు లక్షలు అంతే. ఒక్కొక్క రూపాయి నోట్లు ఇంత కట్టిండ్రు, కట్టి పెట్టి
ఐదు లక్షలు ఉన్నాయా నిజంగా? ఫైవ్ ల్యాక్స్ ఉందా?
లేదు ఒక లక్ష కూడా లేదు, ఐదు వేలే, ఐదు వేలే ఉన్నది. ట్యాప్ చేయాలన్నట్టు ఉద్దేశం. అంత డబ్బు అడికలు తెస్తారు సార్, అది కూడా అది పోరుగో అవుతుంది.
కేసు అయితే అదే కొండపోయడం కచ్చర కుండీలో పడేస్తారు కోర్టులో, అయిపోతాయి.
అవును.
అందుకోసం వాళ్ళు పోలీసులు కదా చాకచక్యంగా చేశారు. చేసిన తర్వాత నన్ను అరెస్ట్ అన్నారు. అరెస్ట్ అయినాక కొండపోయినరు, బెయిల్ మీద రిలీజ్ చేశారు. బెయిల్ మీద చేస్తే అప్పుడు ప్రసాదరావు అని ఉండే IG, ఆయనను చూడు సార్ నన్ను, నేను జైలుకి వెళ్ళలే.
సార్ మీరు జైలుకి వెళ్ళారు కదా, బెయిల్ మీద ఇచ్చారా?
అప్పుడు పర్సనల్ బెయిల్ ఇచ్చేవాళ్ళు, పర్సనల్ బెయిల్ ఇచ్చేవాళ్ళు. బెయిల్ మీద నన్ను
ఆహా, అంటే అప్పుడులో లేదు, అరెస్ట్లో లేవు.
ఉన్నాయి అరెస్ట్ చేస్తారు, బెయిల్ మనకే ఓన్ బెయిల్ మీదనే ఇస్తారు, పర్సనల్ బెయిల్ మీదనే బౌండ్ ఓవర్ చేసుకుంటారు.
పర్సనల్ బాండ్.
నీవు ఎక్కడ పోకుండా అది కావాలి ఇది కావాలి, ఇమీడియట్గా నన్ను సస్పెండ్ చేస్తారు కదా. కేసు ఎప్పుడైందో I was placed under suspension in C B C I D, మూడేళ్ళు ఉన్నా సస్పెన్షన్లో. అప్పుడు ఈ కేసు స్టార్ట్ అయ్యి నా అప్పుడు చెప్పాను నేను, ఆయన కాళ్ళు పట్టుకొని ప్రసాదరావు గారి పేరు దాంట్లో ఇవ్వకండి సార్, పేపర్లు మాత్రమే ఇవ్వకండి. పేపర్లు ఇచ్చేవాళ్ళు ఇమ్మీడియట్గా, పేపర్లు ఇవ్వకండి సార్, మా అమ్మ నన్ను ఒక్కటే కొడుకును అల్లారుముద్దుగా పెంచుకుంది, మా అమ్మకి ఇట్లాంటివి నచ్చవు, మేము బీదోళ్ళమైనా కూడా ఇట్లాంటి దాంట్లో లేదు సార్, మా అమ్మ చచ్చిపోతుంది, మీరు ఇంటికి కూడా పోతారేమో, తెలుసు కదా అప్పటికి నాకు ఏమేమి జరుగుతాయి, మీరు ఇంటికి కూడా పోతారు, అది జరగనివ్వకుండా.
అవును.
అప్పుడు ఆయన అన్నాడు, నీ ఇంట్లో ఏమున్నదా బూడిద అన్నాడు. అది అంత అది అనుకొని ఆ తర్వాత ఇది చెప్పినా కూడా అందులో తర్వాత అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయింది. అప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు లేవనెత్తారు, సిబిసిఐడిలో కూడా దొంగ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు ఈ విధంగానే నా మీద, అంటే నేను ఒక్కనే దొరకబడ్డా కాబట్టి గెస్టెడ్ ఆఫీసర్ లెవెల్లో కూడా జరుగుతున్నాయి అట్లా ఇట్లా అని చెప్పి క్వశ్చన్ లేవదీశారు. బీజేపీలో తీసిండ్రు, ఎవరో తీసినట్టున్నారు. అయితే కాంగ్రెస్లో అప్పుడు టీడీపీ గవర్నమెంటే. అయితే అప్పుడు ఏం చేసిండ్రు మా వాళ్ళు, యాంటీ కరప్షన్లో వీడు అలాగాడు మళ్ళీ ఏమన్నా చేసుకోవాలాడు అది ఇదని నాది బంటు అని మార్చి ఒట్టిగా రాములు అని అసెంబ్లీలో చెప్పేశారు. వాళ్ళు సాటిస్ఫై అయిపోయినారు. ఆయన అరెస్ట్ అయిపోయిండు, అండర్ సస్పెన్షన్లో ఉన్నాడు, డిస్మిస్ కూడా అయిపోతున్నాడు అని చెప్పేసి అసెంబ్లీలో మన డిపార్ట్మెంట్ నుంచి చేపించారు అసెంబ్లీలో.
అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ అయిపోయింది.
అదటి అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు ఆ కేసు అయిన తర్వాత ఈ ఈ విధంగా అన్నీ చేసినాక ఈ వీళ్ళను మొత్తం మళ్ళీ ఇవంతా ఫ్యాక్ట్ మీకు చెప్పాను కదా, అదంతా తయారు చేసుకొని అంతా రెడీ ఉన్నది. ఇక వీళ్ళను అరెస్ట్ చేయాలా, వీళ్ళు ఎవరు లేరు, ఒట్టిదే బోగస్. తర్వాత కే కేసు కడదాం అట్లా ఇట్లా అని చెప్పేసి రిపోర్ట్ మళ్ళీ సబ్మిట్ చేశాను. సబ్మిట్ చేసే వరకు ఇక నన్ను కేసు నన్నేమో సస్పెండ్ చేశారు, కేసు అదే అషప్ అయిపోయింది. నా సస్పెన్షన్ పీరియడ్లో ఏసీబీ కోర్టు రన్ అయ్యింది. ఒక అది కూడా ఒక రెండేళ్ళు మూడేళ్ళు గడిచింది, అండర్ సస్పెన్షన్లోనే ఉన్నాను. ఫైనల్గా ఓ త్రీ థర్టీనో ఏదో సెక్షన్ ఉంటుందండి, ఇప్పుడు జ్ఞాపకం వస్తలేదు, సిఆర్పిసి.
హ్మ్.
దాని కింద పర్సనల్గా జడ్జి మనల్ని ఒంటరిగా ఆయన యాంటీ రూమ్లోకి పిలిచి, యాంటీ రూమ్లోకి, చాంబర్ కూడా కాదు, యాంటీ రూమ్లో పిలుచుకొని స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు.
చాంబర్‌లోకి పిలు హ్మ్. హ్మ్.
చేశాడు. చేస్తే ఏమైనా నీ ఇది ఏంటి, నువ్వు ఇంత అవలగడ ఉన్నావు, ఐదు లక్షల రూపాయలు నీకు ఎవడిస్తాడు, అంత లంచం తీసుకుంటావా, ఎన్ని ఎన్ని కోట్లు కట్టినావు, ఎన్ని బిల్డింగులు కట్టినావు, ఎన్ని పొలాలు కొన్నావు అని స్టార్ట్ చేశాడు జడ్జి. ఆయన చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, టమిలియన్. ఆయన దేవుడు చెప్పాలంటే, నన్ను బతికించింది అతనే. అంటే సార్ నేను మీరు ఏమన్నా చేయండి, వాస్తవమే చెప్పుకుంటూ వచ్చాను, వాస్తవమే మీతో కూడా చెప్తాను, మీరు అన్నది నా మాట సపరండి, కరెక్ట్ సార్. ఎందుకంటే ఒక కేసును ఆ అక్యూజ్డ్ పార్టీని మనం నా వైపు మార్చుకుంటేనే నన్ను నమ్ముతారు, అప్పుడే కేసు డిటెక్ట్ అవుతుంది. ఆ యాంగిల్ నేను అన్ని కేసులు హండ్రెడ్ పర్సెంట్ డిటెక్ట్ చేసుకుంటూ వచ్చాను సార్. ఈ కేసులో నాకు ఇది అడ్డు తిరిగింది, నా మాట సపరండి అడ్డు తిరిగింది. అంటే అప్పుడు ఆయన అన్నాడు, భక్త తుకారామును ఆయన అన్నాడు. ఆయన ఉన్న తర్వాత నేను నిజమే చెప్తున్నా సార్, మీ దయ, మీరు నన్ను ఏమన్నా నీటనన్నా ముంచండి, ఎట్లన్నా చేయండి, బాయిలు నన్ను వేయండి, అయిపోయింది సార్ నేను అంటని చెప్పి నాకు అది అయిపోయినాక అది అయిన తర్వాత మళ్ళీ ఒక నెలకు హీరింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫైనల్ జడ్జిమెంట్లు అన్నీ అంతా అయిపోయింది. ఈ కౌంటర్ వీళ్ళు నా అడ్వకేట్లు, వాళ్ళ అడ్వకేట్లు, గవర్నమెంట్ అడ్వకేట్లు అంతా ఎవిడెన్స్ అయిపోయినాక ఫైనల్ జడ్జిమెంట్ రిజర్వ్ అయింది. ఒక నెల తర్వాత అదే అనౌన్స్ అవుతుంది. నాకు మాకు భాస్కర్ అన్నని సూపరింటెండింగ్ ఇంజనీరు, నాకు చాలా క్లోజు, ఆయన చదువుకు దానికి బాగా తోడ్పడ్డ వ్యక్తి. ఆయన ఎప్పుడు హీరింగ్ ఉన్నా ఆయన నిజామాబాద్ వరంగల్లో పనిచేస్తుండే, ఆయన జీప్ తీసుకొని వచ్చి నన్ను కోర్టుకు తీసుకుపోతుండే.
హ్మ్.
అట్లాంటి వ్యక్తి. ఆయన మటన్ గిట్ట వండితే నేను నిన్న దాన్ని తిన్నంత వరకు నేను డ్యూటీలో ఉన్నా కూడా పోవాలి, లేకపోతే తిడుతుండే, లంగా నేను అట్లా ఆకలి కొనున్నా రారా అని. అంటే ఇక పెద్దన్న కదా అని పోయి అట్లనే ఆయన చెప్పినట్టు వింటుండే, ఆయన చెప్పినట్టే చదువుకున్నాను, ఆయన వల్లనే ఇంత ఆఫీసర్ కాగలిగిన. అయితే అప్పుడు వీడు ఎట్లా జడ్జిమెంట్ అగనెస్ట్ వస్తే అంతా ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాడు వీడు అని చెప్పేసి ఆ ఛాంబర్లో అది ఉంటుంది కదా బార్లు, బిహైండ్ the bars అంటారు చూడు, అండ నిలబడాలి. నిలబడితే ఈయన కూడా వచ్చి నాతో నిలబడ్డాడు, వీడు పడిపోగలడు చచ్చిపోగలడు అని చెప్పి అనౌన్స్మెంట్. ఏడుస్తున్న బాగా నన్ను వచ్చి ఇట్లా పట్టుకొని బిగితో పట్టుకుంటే జడ్జి అడిగాడు, నీవెవరంటే నేను ఇతని బ్రదర్ను సార్ అన్నాడు ఆయన. ఓకే, ఎందుకు నువ్వు పడ్డావు అని అంటే వణుకుతున్నాడు సార్ వాడు అని చెప్పేసి అంటేనండి. మొన్న తర్వాత ఇట్లా నెత్తి కిందకి వేసుకున్నాడు జడ్జి, నెత్తి ఇట్లా కిందకి వేసుకొని Mister B Ramulu so and so inspector of C B C I D found not guilty అన్నాడు. అప్పుడు ఎంత సంతోషం మా అన్నకు మాకు. అదని ఆయన అంటే అప్పుడే కాళ్ళు మొక్కపోయినా ఆయన వినలేదు, లేచి వెళ్ళిపోయాడు. అట్లా జరగదంటారు, మన మనం అనుకున్నట్టు జ కోర్టు ప్రొసీజర్ ఉంటుంది కదా.
ఓహ్!
నేను ఎట్లా అప్పుడైతే ఆయన దగ్గరికి నేను పరిగెత్తనికి పోతుంటే ఆయన లోపల లేచి వెళ్ళిపోయాడు, డోర్ వేసుకున్నాడు. ఇక ఆ తర్వాత ఆ కేసు అట్లా జరిగిపోయింది సార్.